చాలా మంచిది ఒక రోజు నేషనల్ డాక్టర్స్ డే నేను మెడికల్ కాలేజ్ కోల్కత్తా అది ఓల్డెస్ట్ మెడికల్ కాలేజ్ ఇన్ సబ్ కంటినెంట్ అక్కడ నుండి ఐ డెడ్ మై ఎంబీబీఎస్ అప్పుడు ట్రిపుల్ గోల్డ్ మెట్స్ ట్రిపుల్ ఆనర్స్ సో అదే మెడికల్ కాలేజ్కి అలాం వచ్చేసి డాక్టర్ విధాన్ చంద్ర రాయ్ ఆయన ఇంతకుముందు చీఫ్ మినిస్టర్ బెంగాల్ ఈరోజు ఆయన జన్మించారండి తర్వాత ఈరోజే చనిపోయారండి సో ఇన్ ఆనర్డ్ ఇన్ ఈజ్ ఆనర్డ్ ఈరోజు ప్రతి సంవత్సరం నేషనల్ డాక్టర్స్ డే మనం జరుపుకుంటాం సో డే టు సల్యూట్ ఆల్ ద డాక్టర్స్ అండ్ ద మెడికల్ ఫర్ ద సర్వీస్ డే డూయింగ్ ఫర్ ద సొసైటీ అండ్ ఫర్ ద హ్యుమానిటీ సో ఈరోజు నేను చార్ట్ తీసుకుంటున్నాను వైజాగ్ అంటే నాకు ఒక చాలా రోజుల నుండి ఒక మంచి అనుబంధం ఉంది సో ఇక్కడ ప్రాబ్లమ్స్ గురించి నాకు అవగాహన ఉంది ఒకటి డ్రగ్స్ అండ్ నార్కోటిక్స్ ఇష్యూ నాకు తెలుసు అది నేను ప్రయారిటీగా తీసుకుంటాను ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి నాకు తెలుసు ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్ని చోట్ల అన్ని ఫీల్డ్స్లో అన్ని సెక్టర్స్లో ఇంప్రూవ్మెంట్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను ప్రతి చోట నేను ఒకటే చెప్తాను ప్రతి ఎక్కడ కొత్త పోస్ట్ వచ్చినా దట్ లెట్ మై వాక్ డూ ద టాకింగ్ నేను చేసి చూపిస్తాను ఎక్కువ ఇది చేస్తాను అది చేస్తాను అని బిగ్ టాక్ నా అది నేను చేయను సో నా డిపార్ట్మెంట్లో ఉన్న అందరికీ రెండు మాటలు రెండు ఇన్స్ట్రక్షన్స్ మొదటి రోజు ఇస్తున్నా నంబర్ వన్ మనం ప్రజాసేవ చేస్తున్నాం ఈ డిపార్ట్మెంట్లో అది కాబట్టి ప్రజలకు కామన్ పబ్లిక్కి రెస్పెక్ట్ ఇవ్వాలి ఆ సర్వీస్ మెంటాలిటీతో ప్రజాసేవ చేయాలి ఎవరైనా పోలీస్ స్టేషన్ వస్తే కూర్చోబెట్టి మర్యాద ఇవ్వాలి ఏదైనా కామన్ పబ్లిక్ చెప్తే వినాలి శ్రద్ధంగా వినాలి ఎటువంటి మిస్బిహేవియర్ పబ్లిక్తో ఎవరో చేయకూడదు అది నెంబర్ వన్ నెంబర్ టూ వచ్చేసి ఎక్కడ కరప్షన్ నేను సహించేది లేదు అవినీతి పనులు అవినీతికి పాల్పడితే కఠినంగా చర్య ఉంటుంది సో నేను ఉన్నంతసేపు అందరూ నిజాయితీ అంటే నంబర్ వన్ ఆనెస్టీ ప్రయారిటీగా తీసుకొని పనిచేయాలి కరప్షన్ జరిగితే వాళ్ళం సహించేది లేదు అండ్ ఫైనల్గా నేను పబ్లిక్ సర్వీస్ చేస్తున్న మన పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ డిపార్ట్మెంట్కి ఫలితం వచ్చేసి మన కానిస్టేబుల్స్ హెడ్ కాన్స్టేబుల్స్ ఏఎస్ఐలు అండ్ గార్డ్స్ వాళ్ళ వెల్ఫేర్ మీద కూడా ఫోకస్ పెడతాను వైజాగ్ కమిషనరేట్లో సో వాళ్ళు ఏ విధంగా పని చేస్తున్నారు పగలు రాత్రి ట్వంటీ ఫోర్ సెవెన్ కాబట్టి వాళ్లకు మనం మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలి అది కూడా ప్రయత్నం చేస్తాను ఇప్పుడు టూ ప్రెస్ ఒక నంబర్ నేను రిలీజ్ చేస్తున్నాను ఏడు తొమ్మిది తొమ్మిది ఐదు సున్నా తొమ్మిది ఐదు ఏడు తొమ్మిది తొమ్మిది ఏదైనా ఇబ్బందులు ఉంటే ఏదైనా సమస్యలు ఉంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఏదైనా అన్యాయం జరిగితే న్యాయం జరగడం లేదు ఆ బాధ ఉంటే పోలీస్ స్టేషన్ వెళ్ళినా కంప్లైంట్ తీసుకోవడం లేదు ఏదైనా సమస్య ఉంటే ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ సెవెన్ నేను ఉన్నంతసేపు ఈ నంబర్ మీరు యూస్ చేసుకోండి డైరెక్ట్గా నాకు కాల్ చేయండి నేను అప్పుడు మీటింగ్లో ఉంటే తర్వాత కాల్ బ్యాక్ చేస్తాను ఎస్ఎంఎస్ పెట్టండి వాట్సాప్ పెట్టండి వీడియో ఆడియో లేకపోతే వాయిస్ రికార్డ్ ఏదైనా పెట్టండి సో దాట్ ట్వంటీ ఫోర్ సెవెన్ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ ఉంటుంది సాధంత వరకు మేము హండ్రెడ్ పర్సెంట్ అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేదు కానీ సాధారణ వరకు ప్రాబ్లం సాల్వ్ చేయడానికి కృషి చేస్తాము ఇది నాట్ ఓన్లీ ఫర్ పబ్లిక్ మా సిబ్బంది కూడా అప్ టు ద లెవెల్ ఆఫ్ హోమ్ గార్డ్స్ అండ్ కాంట్రాక్చువల్ ఎంప్లాయీస్ అండ్ అవుట్సోర్స్ ఎంప్లాయీస్ మా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఎవరికైనా ఫ్యామిలీకి కూడా ఏదైనా సమస్య ఉంటే అది డిపార్ట్మెంట్ పడంగ ఉండొచ్చు లేక ఉంటే ఫ్యామిలీ పరంగా ఉండొచ్చు నాకు తెలియజేస్తే సాధ్యంతవరకు నేను సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాము సో ఇట్ విల్ బి ఎ 24/7 నంబర్ ఫర్ ద బెనిఫిట్ ఆఫ్ ఆల్ రిస్లెమ్ సర్వీసెస్ మై దట్ పోలీస్ కమిషనరీ అండ్ ఇట్ స్టార్ట్స్ వర్కింగ్ నౌ సో నీ ప్లేస్ ఫ్రెండ్స్ కి కూడా నా వికప్ కి నా రిక్వెస్ట్ మీ దగ్గర కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే అక్కడ జరుగుతుంది ఈ నేరము పోలీసు వాళ్ళు పట్టించుకోవడం లేదు అక్కడ ఇది జరగబోతుంది మీరు చూడండి అక్కడ జరిగింది న్యాయం జరగలేదు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా ఈ నంబర్కి కాల్ చేసుకోవచ్చు ఎస్ఎంఎస్ వాట్సాప్ పంపండి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మీ ఐడెంటిటీ ఆ పబ్లిక్ ఐడెంటిటీ నేను దేవుడికి చెప్పను ఇట్ విల్ బి ఫుల్లీ కన్ఫిడెన్షియల్ ఇట్ ఇస్ నోన్ ఓన్లీ టు మీ అండ్ నో వన్ ఎల్స్ విల్ కమ్ టు నో అబౌట్ ద ఐడెంటిటీ ఐడెంటిటీ గోప్యంగా ఉంచుతాను అందులో సందేహం లేదు కాబట్టి నిర్భయంగా ధైర్యంగా ముందుకు రావాలి ఏ అయినా సరే